మార్తాండభైరవారాధ్యా మంత్రిణీన్యస్తరాజ్యధూః త్రిపురేశీ జయత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా.
మార్తాండ భైరవారాధ్య, మార్తాండ భైరవునిచే ఆరాధింపబడునది. భైరవులు 8 మంది ఉంటారు. 8 మంది భైరవులు సమిష్టి రూపాన్ని మహాభైరవుడుగా అర్థం చేసుకోవచ్చును. ఆదిత్య మండలంలో మధ్యన ఉండే నారాయణుణ్ణి మహాభైరవుడు అంటారు. మహాభైరవుడు అమ్మవారిని చక్కగా ఆరాధించి అమ్మవారి అనుగ్రహం వల్ల సూర్య తేజస్సును పొందాడు. అందువల్ల అమ్మవారికి ఈ నామం వచ్చింది. మణిద్వీపంలో 22వ ప్రాకారంలో ఉన్నవాడు మార్తాండ భైరవుడు. చక్షుష్మతి, ఛాయాదేవి ఇతని భార్యలు. ఇతని చేత ఆరాధింపబడినది అని ఈ నామానికి మరో అర్థం. సూర్యుడిని మార్తాండు అంటారు. ఈ సూర్యునిచే అమ్మవారు ఆరాధింపబడుతుంది. ఇది ఈ నామానికి మరో అర్థం. మార్తాండ అనే పేరును మార్తు అండ అని విడదీస్తే తన అండమును తానే సంహరించువాడు అని అర్థం వస్తుంది. సూర్యుని ఉపరితలం విస్ఫోటనానికి గురవుతుంటే సూర్యుని నుంచి గ్రహశకలాలు అతివేగంగా పైకి వస్తూ ఉంటాయి. ఈ గ్రహశకలాలు అండాకారంలో ఉంటాయి. వీటిని అరికట్టకపోతే అవి కొన్ని లక్షల మైళ్ళ వేగంతో వచ్చి భూమి మొదలైన గ్రహాల్ని ఢీకొట్టే అవకాశం ఉంది. సూర్యుడు తన యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారా మళ్ళీ తనలోకే గ్రహశకలాలను లాగేసుకుంటాడు. కనుక సూర్యునికి మార్తాండ అని పేరు వచ్చింది. మహాభైరవ పూజిత అన్న 231వ నామం, భైరవి అన్న 276వ నామమునందు ఈ నామ సంబంధ అంశాలు వివరింపబడ్డాయి. మంత్రిణీన్యస్తరాజ్యదుహ్ శ్యామలాదేవి. అమ్మవారికి 16 మంది మంత్రిణులుంటారు. ఈ 16 మందిలో అతి ముఖ్యురాలు శ్యామలాదేవి. విశ్వ సామ్రాజ్య పరిపాలనా బాధ్యతలను అమ్మవారు శ్యామలాదేవి మీద ఉంచుతుంది. శ్యామలాదేవి అంటే విష్ణు సంబంధమైన దేవి. విష్ణువు జగత్పోషక కారకుడు కాబట్టి అమ్మవారు రాజ్యాన్ని విష్ణు సంబంధమైన శ్యామలాదేవికి అప్పచెప్పింది అని ఈ నామానికి అర్థం. త్రిపురేశి త్రిపురములకు అధికారిణి. ప్రతి జీవి 3 రకములైన దేహాలను కలిగి ఉంటాడు. స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం. ఈ దేహాలు జీవుడు వాడే స్థావరాలు కాబట్టి వీటిని పురములు అని కూడా అంటారు. ఈ 3 పురాలకు ప్రభ్వి అనగా ప్రభు కాబట్టి అమ్మవారు త్రిపురేశి. బంగారము, వెండి మరియు ఇనుప కోటలతో లోకకంటకులైన త్రిపురాసురులను శివుడు సంహరించాడు. అందుకు శివుడు త్రిపురహరుడు. శివుని భార్య అయిన అమ్మవారు త్రిపురేశి. బంగారము, వెండి మరియు ఇనుప కోటలంటే మన అజ్ఞాన దశలు తప్ప మరొకటి కాదు. వెలువడబోయే వాక్కు మూడు స్థాయిల్లో ఉంటుంది. అవి తార, మధ్యమ, మందరం. వీటిని కూడా మూడు పురాలు అంటారు. వాక్కులను పుట్టించేది, వాక్కు అయ్యేది, ఉచ్చరించేది అంతా వాగ్దేవి కాబట్టి ఆ వాగ్దేవి త్రిపురేశి అవుతుంది. ఈ మూడు పురాల ద్వారా వ్యక్తమయ్యే వాగ్దేవి రూపంలో ఉండేది అమ్మవారే కాబట్టి ఈ అర్థంలో కూడా అమ్మవారు త్రిపురేశి. దీనిని త్రిషదస్త అంటారు. ఈ మూడు స్థాయిలు వరుసగా కంఠము నుండి, హృదయము నుండి, నాభి నుండి వ్యక్తమయ్యే వాక్కుల్లో ఉంటాయి. జయత్సేన అందరినీ జయించగల సైన్యము కలది. సృష్టి ఉన్నంతకాలం అమ్మవారిదే జయం. ఈ జయాన్ని చేకూర్చే సేనలు అమ్మవారికి పుష్కలంగా ఉన్నాయి. అన్ని రకాల ఘర్షణలలోని మంచికి, ధర్మానికి, న్యాయానికి జయం చేకూర్చే విధంగా ఈ సేనలు అమ్మవారికి ఉపకరిస్తాయి. సత్వగుణ జీవితంలో జయము, మాధుర్యము తప్ప ఓటమి, దుఃఖము ఉండవు. ఈ విధమైన జీవితాన్ని పొందాలన్నా, మనలో జయాన్ని చేకూర్చే సత్వగుణ జ్ఞానం, సంపర్క భావాలను పొందాలన్నా అమ్మవారి ఈ నామాన్ని జయత్సేనాయై నమః అని సంపుటి చేసి జపించాలి. నిస్త్రైగుణ్య త్రిగుణాతీతురాలు. వేదాలలో చెప్పబడిన కర్మకాండ అంతా త్రిగుణ సంబంధమైనదే అయినా కర్మలు ఆచరిస్తూ కూడా మనం మాత్రం ఆ త్రిగుణాలకు అతీతంగా ఉండాలి అని ఈ నామం యొక్క అర్థం. అంటే నీళ్లలోనే ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ పడవ లోపలికి నీళ్లు ఎక్కకుండా పడవ ప్రయాణం చేసేట్టు చూసుకోవాలి అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. పూర్తిగా త్రిగుణాత్మకమైన యావత్ సృష్టిని చేసినా ఆ త్రిగుణాలేవి అమ్మవారికి అంటవు అని ఈ నామం చెబుతుంది. పరాపర ఇహము పరము రెండూ తానే అయ్యున్నది. పర అనగా పరబ్రహ్మపరమైనటువంటి అని, అపర అంటే ప్రపంచపరమైనటువంటి సమన్వయ రూపము అని అర్థము. జీవులను నడిపే పరాప్రకృతికి సంబంధించిన చైతన్యం యొక్క దేహముతో జీవులుగా వ్యక్తమయ్యేందుకు కావలసిన పంచభూత, మనోబుద్ధి, అహంకారాలతో కూడిన అష్టప్రకృతుల యొక్క సమన్వయ స్వరూపమే అమ్మవారు అని ఈ నామం యొక్క అర్థము. పరబ్రహ్మము యొక్క చైతన్యము, చైతన్య స్వరూపమైన ప్రకృతి కూడా తానే అయి ఉన్నది.
మార్తాండభైరవారాధ్యా మంత్రిణీన్యస్తరాజ్యధూః త్రిపురేశీ జయత్సేనా నిస్త్రీగుణ్యా పరాపరా.